ప్రయాసపడుతున్నట్టున్నాను కానీ నీ పనే చేస్తున్నట్టున్నాను, రాత్రి మగళ్ళు నీ పనిలోనే ప్రయాసపడుతున్నట్టున్నాను కానీ మొత్తానికి ఏదో కోల్పోయాను దేవా నేను. అదేంటంటే నీ సన్నిధి. నేను ఎన్ని పనులు చేసినా ముందు నీతో సహవాసంలో రాజీ పడకూడదు. నీతో సహవాసంలో నీ సన్నిధిని అనుభవించుటలో నేను వెలితి కాకూడదు. కానీ అలా వెలితి అయ్యాను. నీ సమయాన్ని కూడా తీసుకెళ్ళి మనుషులకి ఇచ్చేశాను. నీతో నా అనుబంధం అంత తాజాదనంగా లేదు, అదంతా పొడిబారినట్టు డ్రైగా ఉంది ప్రభువా అని దేవునితో చెప్పుకున్నాను. క్రీస్తునందున్న ప్రతి ఒక్కరికి ఇలాంటి ఆత్మీయ పరిశీలన కావాలి. మనం ఎందుకు భక్తి చేస్తున్నాం? దేవుణ్ణి జస్ట్ అవసరాలకు వాడుకోవడానికా, లేకపోతే దేవుడు మనకు అన్నిటికంటే ఎక్కువ ప్రీతిపాత్రుడని భక్తి చేస్తున్నావా? మన భక్తి వెనుకున్న ఆంతర్యం ఏంటి? జస్ట్ యూజ్ అండ్ త్రోనా, వాడుకొని వదిలేయడానికా? అవసరాలకి జస్ట్ ఏటీఎం కార్డు లాగా దేవుణ్ణి వాడుకొని పక్కన పెట్టడానికా? లేకపోతే దేవుణ్ణి ప్రేమించా? ఏం ఆశించి మనం చర్చికి వస్తాం? సమస్యలకు పరిష్కారాన్ని ఆశించా? అట్లయితే అదంతా యూజ్ అండ్ త్రో, వాడుకుని వదిలేసే రకం. అంటే దేవుడు నీకు జస్ట్ అవసరాలు తీర్చేటువంటి ఒక యంత్రంలా కనిపిస్తున్నాడా? జస్ట్ వాడుకుని వదిలేయడానికి ఒక యంత్రం ఆ దేవుడు? కాదు. దేవుడు మనసున్నవాడు. దేవుడు మనకంటే ఎక్కువ హృదయం కలిగినవాడు. దేవుడు ఆత్మీయుడు, దేవుడు తండ్రి, దేవుడు స్నేహితుడు, దేవుడు ప్రాణప్రియుడు. ఏం ఆశించి మనం చర్చికి వస్తాం? ఆయన ఆశించే. ఆయన ఆశించి నేను వస్తానన్నా. బాధలు, ఇరుకులు, ఇబ్బందులు, సమస్యలు, అప్పులు, తెప్పులు ఇవన్నీ మామూలే. అవన్నీ అనుమతించిన వాడే తీసేస్తాడు. అవన్నీ నాకు గొప్ప కాదు, లేకపోతే అవన్నీ నాకు ఎక్కువ కాదు, అవి తీసేస్తాడు ఆయన. కాకపోతే ఆయన సమయం. ఈరోజు ప్రస్తుతం నేను నలుగుతున్నాను, ఆయన సమయం వచ్చినప్పుడు అవి ఆయనే తీసేస్తాడు. అవి కాదు, నాకు ఆయనతో స్నేహం కావాలి, ఆయనతో సహవాసం కావాలి, ఆయనతో సహజీవనం కావాలి. అందుకన్నా నేను ఆయన ఆశించే చర్చికి వస్తానన్నా అన్నోళ్ళు ఎంతమంది చేతులు ఎత్తండి. నిజంగా నిజమేనా? ఒక తమ్ముడు చేయొత్తలా, నిద్రపోతున్నాడేమో. దేవుడిని ఆశించానా? రైట్. అప్పుడప్పుడు మీరు కొంచెం ప్రత్యేకంగా ప్రార్థన ప్రతిష్ఠించుకుంటారు కదా ప్రార్థన చేయడానికి. అప్పుడేం ఆశించి? మొండి సమస్యలు ఉన్నాయి, వాటి పరిష్కారం కోసం ఈరోజు నేను ప్రత్యేకంగా ప్రార్థన ప్రతిష్ఠించుకున్నానని ఎప్పుడైనా అనుకున్నారా? అనుకుని ఉంటారు. ఏం ఆశించి నువ్వు ప్రార్థన గదికి వెళ్తావు? ఏం ఆశించి ఏకాంతానికి వెళ్తావు? ఓ ప్రశ్న. ఏం ఆశించి చర్చికి వస్తావంటే ఆయన్ని ఆశించే, ఆయన కోరుకోనే.
ఏం ఆశించి ప్రార్థనలో ఆయన సమీపంలోకి వెళ్తాం? సమస్యలకు పరిష్కారం. కొంతమంది ప్రత్యేకంగా ఉపవాసం కూడా ప్రతిష్ఠించుకుంటారు పరిష్కారం కోసం. మంచిదే. అలా ఉపవాసం ప్రతిష్ఠించుకొని ప్రార్థన చేయటం తప్ప నేను అన్నట్లు మంచిదే. కానీ ఉపవాసం వల్ల ఉండి సమస్యకు పరిష్కారం మాత్రమే అడిగి లేచి వెళ్ళిపోతే ఏం బాగుంటుంది చెప్పండి? ఉపవాసం ఉండి మరీ నేను కూర్చున్నానంటే, ప్రభా నువ్వు ఇచ్చే సహాయం కోసం కాదు ప్రభా, నీ కోసం నేను కూర్చున్నానంటే ఎంత సంతోషపడతాడో. తిండి కూడా మానుకొని కూర్చున్నా తండ్రి, నీ సన్నిధి కావాలి, నువ్వు కావాలి. ప్రార్థనా గదికి నేను అందుకే వచ్చాను యేసయ్యా, నీతో మాట్లాడాలి, నీ ప్రేమపూర్వక స్పర్శను నేను అనుభవించాలి, నీవు నన్ను తాకాలి, నీతో నేను ఇంకా సమీపం కావాలి. చాలా సమస్యలు ఉన్నప్పుడు నేను ప్రభువుని తెలుసుకున్నాను. కానీ ప్రభువులోకి వెళ్ళిన తర్వాత, ప్రభువుని తెలుసుకుని ప్రభువులోకి వెళ్ళిన తర్వాత అసలు అవన్నీ నాకేం కనిపించలా. ఆయనతో సహవాసం ఒక మధురమైన అనుభవం, మధురమైన అనుభూతిలాగా కనిపించింది. సమస్యలకి పరిష్కారం చూపించవయ్యా అంటే రోజులో ఒకసారో రెండుసార్లు చేస్తాం ప్రార్థన. పొద్దస్తమానం ఆయన దగ్గరికి వెళ్ళాలనిపించిందా? పొద్దస్తమానం ఆయన దగ్గరికి వెళ్ళి అక్కడే కూర్చొని, అక్కడే పాడి, అక్కడే ఆరాధించుకొని, అక్కడే మహిమపరుచుకొని అక్కడే ఉండాలనిపించిందా? కానీ నాకు అలా అనిపించింది. అంటే యేసు ప్రభుని నేను కనుగొన్న, నేను తెలుసుకున్న తొలి దినాల్లో నాకు ఎలా ఉందంటే, నాకు సమస్యలు, బాధలు, బాధ్యతలు ఏం పట్ల, ఆయనతో ఉండాలి, ఆయనతో గడపాలి, ఆయన కావాలి.
एक परफेक्ट फ्यूजन ऑफ।